ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్టైలే వేరు. దానికి ఒక లెక్క ఉంటుంది, ఒక ఆలోచన ఉంటుంది, ఒక శక్తి ఉంటుంది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. విధంగానే ఇటీవల గిరిజన ప్రాంతాల్లో ఆయన పర్యటించిన తరువాత ఆయన చాలా విషయాలు దీనిలో గమనించడం జరిగింది. గిరిజనులు పడుతున్న ఇబ్బందులు అవన్నీ కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. దీంతో పాటు ఆ నడక దారి ఏదైతే ఉందో ఆ నడక దారి కూడా చాలా ముళ్ళు, రాళ్ళు, రప్పలతో ఉండడం గమనించారు. అదేవిధంగా చెప్పులు లేకుండా గిరిజనులు పడుతున్న అవస్థను కూడా గమనించి పవన్ కళ్యాణ్ వినూత్నంగా ఇటీవల ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇటీవల అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటించిన తరువాత పెదపాడు, కురిడి గ్రామాలు పర్యటించిన తర్వాత అక్కడ గమనించిన విషయం ముఖ్యంగా ఆ దారిలో మనం మామూలుగానే చెప్పులు లేకుండా నడవలేం. ఆ దారి చాలా భయంకరంగా ఉండడం, దీని అంతటినీ గమనించిన పవన్ కళ్యాణ్ మొదటి దశగా, మొదటి విడతగా ఎలా అనుకున్నప్పటికీ కూడా కాను ఏదో చేయాలి, గిరిజనులకు సంబంధించి గిరిజనుల ముఖంలో ఆనందం చూడాలి అనే విధంగా మూడు వందల నలభై ఐదు మందికి ఆయన నాణ్యమైన చెప్పులను పంపిణీ చేశారు. దీనికి సంబంధించి అక్కడ ఆ గ్రామాల్లో పనిచేసే ఉపాధి హామీ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో సర్వే చేయించి ఆ గ్రామంలో ఎంతమంది ఉన్నారు, ఎవరెవరికి ఏ సైజ్ చెప్పులు కావాలి అని టోటల్గా సర్వే చేయించి ఆ సర్వే ప్రకారంగా వారికి చెప్పులు అందించడంలో పవన్ కళ్యాణ్ సఫలీకృతులయ్యారనే చెప్పొచ్చు. ఎప్పుడైతే చెప్పులు అందుకున్న తర్వాత వారి వారి గిరిజనుల యొక్క మొహాల్లో ఆనందానికి అంతు లేకుండా పోయింది. పవన్ కళ్యాణ్కి జై, ఉప ముఖ్యమంత్రికి జై, మా కష్టాలు తెలిసిన నాయకుడు, మొట్టమొదటిసారిగా మా ఆవాస ప్రాంతాలకు వచ్చి మాతో కలిసి నడిచిన నాయకుడు పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్కు జై, పవన్ కళ్యాణ్కు జై అంటూ చిన్న వయసు వ్యక్తుల దగ్గర నుండి ముసలి వారి వరకు కూడా పవన్ కళ్యాణ్ చేసిన కార్యక్రమంపై ఆనంద ఆనందం వ్యక్తం చేశారు. ఏదేమైనప్పటికీ గిరిజనుల పట్ల పవన్ కళ్యాణ్ దాతృత్వం చాటుకున్నారనే చెప్పొచ్చు. చెప్పులు ఇవ్వడంతోనే సరిపట్లేదు, ముందు రోడ్లు కూడా బాగుపెట్టే కార్యక్రమాన్ని ఆయన వెంటనే ఆదేశాలు ఇవ్వడం ప్రారంభించడం పట్ల గిరిజనులకి ఈ ప్రభుత్వంపై ఆత్మవిశ్వాసం పెరిగిందనే చెప్పొచ్చు. గిరిజన మహిళలు వారి వారి భాషల్లో తన సోదరుడు సమానుడైనటువంటి పవన్ కళ్యాణ్కు ఆనందంతో ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి యువతీ యువకులందరూ కూడా తన గ్రామానికి పవన్ కళ్యాణ్ వచ్చి గమనించి ఇది చేయడంపై చాలా ఆనందం వ్యక్తం చేశారు.
పోతంగి పంచాయతీ డుంబ్రిగూడ మండలం పెద్దపాడు గ్రామంలో పర్యటనకు వచ్చి మా యొక్క గ్రామ సమస్యలు అన్నీ తెలియజేసిన.